హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఇన్స్టాంట్గా టమాటా పచ్చడి చేయడం ఎలా అనేది చూద్దాం. దీనికోసం ఒక అర కేజీ టమాటాలు తీసుకొని శుభ్రంగా కడిగి సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ముక్కలను అయితే ఒక గిన్నెలో వేసి కొంచెం ఉప్పు, పసుపు, చింతపండు, అలాగే ఎల్లిపాయలు వేసేసి మెత్తగా ఉడకనివ్వాలి. ఈ ఉడికిన తర్వాత ఎల్లిపాయ కారం, ఇదైతే నేను స్పెషల్గా మసాలా కారం ఆలు ఫ్రైస్ అలా ఫ్రైలల్లోనే ఎక్కువగా వాడతాను. మసాలా కారం అంటారు, జీలకర్ర అవన్నీ వేసి పట్టింది. ఇది వేసి కలపాలండి. మొత్తం కలిపేసి కారం మొత్తం కొంచెం ఒక టూ మినిట్స్ ఉడికిన తర్వాత ఆఫ్ చేసేయాలి. ఇది కొంచెం చల్లగా అయిన తర్వాత వేరే ఒక కళాయి పెట్టుకొని నూనె వేసుకొని కాగిన తర్వాత తాలింపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఎల్లిపాయలు వేసి కొంచెం వేగిన తర్వాత అందులోనే టమాటా పచ్చడి వేసి మొత్తంగా కలిపేసేయాలండి. ఇదంతా కలిసిపోయిన తర్వాత అందులోనే ఒక అర చెంచా మెంతిపిండి, పావు చెంచా జీలకర్ర పొడి వేసి మొత్తంగా కలిపేసేయాలండి. అంతా బాగా కలపాలి. ఇంతే అండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని subscribe చేసుకోండి. Thank you for watching.